తెలుగుదేశానికి రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమే ముఖ్యమని, పదవులు కాదని ఆ పార్టీ సీనియర్ నేత కనకమేడల రవీంద్ర కుమార్ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి పునరంకితమవుతామని అన్నారు. ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉంటూనే కేంద్ర సహకారంతోనే రాష్ట్రానికి కావాల్సిన వాటిని సాధిస్తామని చెప్పారు. ఢిల్లీలో చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఎంపీలు, తెలుగుదేశం నేతల సమావేశంలో కనకమేడల పాల్గొన్నారు.
టీడీపీ ఇంకా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయలే. ఎన్డీఏలో భాగస్వామిగా ఎన్డీఏ మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్లో పాల్గొనడానికి ముఖ్యమంత్రి డిజిగ్నేటెడ్గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి డిమాండ్లు ఈ ఐదు సంవత్సరాల్లో చేయాల్సినవన్నీ కూడా ఈ మీటింగ్లో డిస్కస్ చేయరు. ఇష్యూ వైజు, స్కీమ్ వైజు అన్నీ కూడా డిస్కస్ చేస్తారు. ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో ఈ ఇరవై ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మించడానికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మౌలిక వసతులను కల్పించడానికి కావలసినటువంటి నీటి సౌకర్యము, ఇరిగేషన్ నీటి సౌకర్యము ఇట్లాంటివన్నీ కల్పించి మూలపడ పడకేసినటువంటి పోలవరం ప్రాజెక్టుని పునర్నిర్మించటం, పాడుపెట్టినటువంటి అమరావతిని మళ్ళీ తిరిగి క్యాపిటల్గా నిర్మించడం, ఇట్లాంటివన్నీ ఎన్నికల మేనిఫెస్టోలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సందర్భంలో మేము ఏమేదైతే వాగ్దానాలు చేశామో ఆ వాగ్దానాల అమలుకు సంబంధించి నిత్యము ఎన్డీఏతో మేము సత్సంబంధాలు కలిగి కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారాన్ని కోరుతాం. అదే దశల వారీగా, అంశాల వారీగా కొనసాగుతున్న ప్రక్రియ ఈ ఒక్క మీటింగులో తీసుకునేటటువంటి నిర్ణయం కాదు. అది కంటిన్యూస్గా మేము ఎన్డీఏలో ఉంటాము కాబట్టి ఎన్డీఏతో రిలేషన్ ద్వారా మాకు కావలసినటువంటి ఆంధ్రప్రదేశ్కి, మాకు ఇన్ the sense Andhra Pradesh భవిష్యత్తుకు కావలసినటువంటి అంశాలన్నీ కూడా ఒకటికి ఒకటి కేంద్ర ప్రభుత్వం ద్వారా రిక్వెస్ట్ చేసి వాళ్ళ ద్వారా మేము సాధించుకుని ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి అంకితమవుతాం.
అభివృద్ధి ఎజెండాగా ముందుకెళ్తారా, పదవుల ఎజెండాగా ముందుకెళ్తారా కేంద్రంలో?
ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ పదవుల కోసం ప్రాకులాడలేదు. పదవుల గురించి మేము పదవులను కూడా పణంగా పెట్టి వాజ్పేయి గారి గవర్నమెంట్లో బయట నుండి సపోర్ట్ చేసి ఆంధ్రప్రదేశ్లో పదవులు తీసుకోకుండా ఐదు సంవత్సరాలు వాజ్పేయి గారి గవర్నమెంట్కి ఎటువంటి ఇంటర్ఫీరెన్స్ లేకుండా కొనసాగింది ఎన్డీఏ. అప్పుడు కూడా మేము ఎన్డీఏలో ఉన్నాం. కనుక ఆంధ్రప్రదేశ్కి పదవులు, తెలుగుదేశానికి పదవులు ముఖ్యం కాదు. ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి, సంక్షేమం, ప్రజల యొక్క బాగోగులు, ఆంధ్రప్రదేశ్ యొక్క ఉనికిని కాపాడటం అనేటువంటి ప్రధానమైనటువంటి ఎజెండా. ఆ ఎజెండా కోసం మేము సకల చర్యలు తీసుకుంటాం. ఆ అదే ఉద్దేశంతో ఎన్డీఏ కోఆర్డినేషన్లో మేము కొనసాగుతాం.